Hi hello, welcome to Maguva channel. మహిళలు అన్ని రంగాల్లో అడుగు పెడుతున్నారు. పురుషులతో తాము ఏమాత్రం తీసిపోమని నిరూపించుకుంటున్నారు. కొన్ని ఉద్యోగాల్లో మాత్రం వారి ఉనికి కనిపించడం లేదు. ఎయిర్పోర్ట్ ఫైర్ ఫైటర్ అలాంటి కొలువే. గోవాకు చెందిన DISHA NAIK ఆ లోటు తీర్చారు. దిశకు మొదటి నుంచి తను ఏ దిశన వెళ్ళాలని స్పష్టత ఉంది. విమానయాన రంగం అంటే తనకు చాలా ఇష్టం. అందులోనూ విమానాలు అగ్ని ప్రమాద నివారణ పట్ల ప్రత్యేక ఆసక్తి. ఇదేమంత తేలికైన విషయం కాదు. మానసికంగా, శారీరకంగా ఎంతో ఒత్తిడికి గురి చేసే శిక్షణ ఉంటుంది. ఆరు నెలల పాటు ఆ శిక్షణలో రాటుదేలారు. తనేమిటో అని నిరూపించుకున్నారు DISHA NAIK. సాధారణంగా ల్యాండింగ్ మరియు టేకాఫ్ సమయాల్లో అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి. అలాంటి సమయంలో మంటలను ఆర్పడమే కాకుండా అందులోని ప్రయాణికులను కూడా కాపాడాలి. ఇందుకు చాలా తెగువ అవసరం. ప్రాణరక్షణ నైపుణ్యాలను అందిపుచ్చుకున్న తర్వాత గోవా విమానాశ్రయంలో అడుగుపెట్టి దేశంలోని తొలి మహిళా ఎయిర్పోర్ట్ ఫైర్ ఫైటర్గా చరిత్ర సృష్టించారు DISHA NAIK. ఈ కొలువులో ఎంతో సంతృప్తి ఉంది అని అన్నారు. ఆత్మవిశ్వాసంతో ఏదైనా సాధించగలం అని అన్నారు DISHA NAIK.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.